నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనకే మన తోటలో ఎన్ని నిమ్మ చెట్లు ఉన్నాయి, మనకి నిమ్మ చెట్లు ఎలా ఉపయోగపడతాయి, నిమ్మ చెట్లు అసలు ఒక ఇద్దరు ఫ్యామిలీకి ఎన్ని మొక్కలు వేసుకోవాలి, అసలు నిమ్మ చెట్లకి ఏ సైజు కుండీ ఇవ్వాలి, ఈ వీడియో ఇవాళ నిమ్మ చెట్ల గురించి మాట్లాడుకుందామండి. నిమ్మ చెట్లకి ఏమేమి పురుగులు పడతాయి, వాటికి ఏంటి కేరు, వాటి మట్టి కలయిక ఏంటి అన్నదే మనం తెలుసుకుందామండి. ఇవాళ ప్రతి ఇంట్లోని కూడా ఇదివరకు ఒక నిమ్మ చెట్టు వేసుకున్నానండి నేను. వేసుకుంటే మాకు ఒక పంతులు గారు వచ్చి, అమ్మ నిమ్మ చెట్టు ఉండకూడదు, ఇది ముళ్ళు చెట్టు కదా. నేను అప్పుడు టేబుల్ నిమ్మ వేశానండి, చాలా బాగా కాయలు వచ్చాయి. అంటే మాకు ఉన్న కాస్త చోటులోని నేను చిన్న గాడైతే తీసుకున్నాను, సిమెంట్తో కట్టించుకున్నాను. ఆ నేల మీదే వేయించాం. అంతా గొచ్చు ఒక చిన్న గాడిలా పెట్టాం. అక్కడ మొక్క చాలా అందంగా వచ్చిందండి. అప్పుడు ఆ మొక్క తీసే అనేగానే మా వారు ఇంకా వెనక ముందు చూడకుండా వెంటనే తీసేసి అది ఎక్కడికో పట్టుకెళ్ళి వేసి వచ్చేసారండి. వారే నిమ్మ చెట్టు వేసుకోండి, నిమ్మ చెట్టు మినాయింపు, గులాబీ చెట్టు ముళ్ళుంటాయి దానికి మినాయింపు, ఇలా చెప్తున్నారండి. ఎవరో ఏదో చెప్పగానే అది కరెక్టా కాదా అని తెలుసుకునే వరకు కూడా మీరు ఆలోచించండి. అది నేను చెప్పినా సరే అవునా కాదా ఒక నిమిషం, ఒక రోజు, 2 రోజులు ఆలోచించి చెయ్యండి. ఇప్పటికీ నాకు గుర్తండి, నాది చాలా చిన్న వయసు. అప్పట్లో నేను టేబుల్ నిమ్మ వేసాను. ఎందుకంటే చూడటానికి చిన్న సైజు మొక్క కాస్తుందన్న ఆనందంతో వేశానండి. చాలా బాధ అనిపించిందండి. ఏం చేస్తాం, మా వారికి ఇలాంటిదంటే చాలా సెంటిమెంట్. అయితే ఇప్పుడు వారే వేసుకోవచ్చు అని చెప్పే పరిస్థితి వచ్చింది. అందుకే చెప్తున్నానండి, ఎవరు ఏది చెప్పినా ఒక్క నిమిషం ఆలోచించి చెయ్యండి. ఇప్పుడు నేనైతే ఇంక ఎవరు చెప్పినా విననండి. ఈ మొక్క ఉండకూడదు అంటే దానికి కారణం ఏంటి, చెట్లు ఏమేమి ఉన్నాయన్నదే మీకు చూపిస్తాను. వాటికి మట్టి కలయిక ఎలాగో కూడా చెప్తాను. మరి ఎందుకు ఆలస్యం, వచ్చండి. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. మరి చిన్న షార్ట్ వీడియోలు అయితే నేను చేశాను. మరి మన చిన్నారులందరికీ కూడా ఒక చిన్న వీడియో చేద్దామని అనుకుంటున్నాను. మాధవి ఐడియాస్లో పెడతానండి. చిన్నారులు అస్తమాను బాయ్ చెప్తున్నాయి కానీ మీకోసం వీడియో చేయలేదు. మీకోసం అయితే ఒక వీడియో చేయాలని అనుకుంటున్నా. మరి ఇది టేబుల్ నిమ్మండి. మనం మొక్క తేగానే పెద్ద కుండీలో అయితే పెట్టొద్దండి. ఒక చిన్న కుండీలో పెట్టి ఈ చెట్టు పెరిగాక పెద్ద కుండీ ఇస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటో మీకు చెప్తాను.
అబ్బా, ఇదేమోనండి మన స్వీట్ లెమన్ అండి, అంటే తీయటి నిమ్మకాయలని దీని పేరు. కానీ అచ్చు తప్పండి, ఇది చాలా పుల్లగా ఉంటుంది. కానీ తొక్కతో తింటే ఇది చాలా మంచిదని అంటున్నారు. అంటే తొక్కతో తినటం వలన మనకి కొంచెం తీపిదనం అయితే వస్తుంది. అయితే ఇవి వేసవి మొలనండి, లోపలికంటా పెట్టి నేను కవర్ చేశానండి. అయితే ఇప్పుడు మనం కొంచెం ఎండలు అయితే పెట్టాలి, ఎందుకంటే దీనికి ఎండ సరిపోవట్లేదు, లేదంటే చాలా పువ్వులు ఇంకా వచ్చును. అయితే మీరు చూశారు కదా, ఇది 12 ఇంచుల కుండీ అండి. ఇది ఈ కుండీ దీనికి సరిపోతుంది మనం ఎరువులు ఇస్తే. అలానే ఈ కుండీ కూడానండి సైజు 14 సైజు అంత ఉంటుందండి, అంతే. ఇది తాడేపల్లిగూడెం నుంచి రాణి తెచ్చిందండి. రాణి గారు, మీ మొక్క అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది, చాలా బాగా కాయలైతే కాసాయి, మనీ పూత కూడా వచ్చింది. అబ్బా, ఈ పూత మంచి మత్తుగా ఘాటుగా వస్తుందండి వాసన. అంటే తెలిసిపోతుందండి నిమ్మ చెట్లు పువ్వులు పూసాయని. బత్తాయి, నిమ్మ ఇవన్నీ కూడానండి మంచి వాసన వస్తుందండి, భలే ఉంటుంది. అయితే ఈ సంవత్సరానికి ఈ కుండీలు చాలండి. మనం ఒక సంవత్సరం అయ్యిందనుకోండి పర్వాలేదు, ఒక 3 సంవత్సరాలు అయ్యేసరికి కొంచెం కుండీ మారుద్దాం. కానీ ప్రస్తుతానికి ఈ కుండీ సరిపోతుందండి నీకు. మనం ఒక ఇప్పుడే కొనుక్కొచ్చాం అనుకుందామండి, ఆ కుండీని ఇప్పుడు మనం ఇప్పుడే కొన్నామనుకోండి, పెద్ద కుండీలో వేసేస్తుంటే ఏమవుతుందంటే అండి, దీనికి నీరు తక్కువ పడుతుందండి, నీరు ఎక్కువ పడదు. చెప్తాను, కోకోబీట్ ఎక్కువ వేసుకోకూడదండి, దీనికి కొంచెం ఇసుక శాతం ఎక్కువ వేసుకోవాలి. మనం కలిపే మట్టి అనుకుందామండి, దాంట్లో మనం కలిపే దాంట్లో వేసే అంత దాంట్లో సగం వేయాలి కోకోబీటు. తర్వాత మనం ఇసుక శాతం కొంచెం డబుల్ వేయాలి. ఇలా చేయటం వలన దీనికి నీరు లేని ప్రాంతంలో బతుకుతాయండి ఇవి. మనకే వ్యవసాయం, మేము చేసే వ్యవసాయంలోనండి ఈ చేనికి ఏ నీరు రాదు అనుకున్న తోటల్లో నిమ్మ వేస్తారండి. నిమ్మ బత్తాయికి కూడా నీరు ఉండాలి, కానీ నిమ్మకి మాత్రం అసలు నీరే అవసరం లేదు. అలాంటి వ్యవసాయం, నీరు లేని వ్యవసాయంలో కూడా ఈ నిమ్మ చెట్లు బతుకుతాయి. అయితే వీటికి పురుగంటూ ఉండదండి. ఉండేది ఒకటి ఏంటంటే పచ్చ పురుగు వస్తూ ఉంటుంది. అలానే అప్పుడప్పుడు ఆకుల మీద తుప్పు తెగులు వస్తే వస్తుంది కదండి, అది వస్తుంది. తర్వాత మనకి పొడ తెగులేనండి, పాముల్లాగా ఉంటాయి కదా, అది వస్తుంది. ఈ మూడే ఉంటాయండి. ఈ పచ్చ పురుగు మాత్రం అండి చిగుర్లు వచ్చినట్టు కనిపిస్తుందండి. ఎక్కువ తొండలో తినేస్తాయి. తర్వాత పిచ్చుకలు మన తోటలో తిరుగుతుంటాయి కదండి, ఆ పిచ్చుకలు కూడా ఈ పురుగులు తింటూ ఉంటాయి. అయితే పురుగులకి మన దగ్గర మందు లేదండి. అయితే ఇలాంటి పేను ఏదన్నా ఉంటే మాత్రం మనం నీమాయిలు కానీ పొగాకు కాడల నీళ్లు కానీ ఏదో అనుకున్నప్పుడు మనం పచ్చిమిర్చి, ఎల్లుల్లి, అల్లం ద్రావకం నేను లాస్ట్ అయితే కొడతానండి, అది వేస్తా. కానీ గుర్తుపెట్టుకోండి, మార్చి మార్చి కొట్టాలి. వాటికి కూడా అలవాటు అయిపోతుందండి బాబు. అది ఒక రోజు వేసి అదే వేసామంటే మాత్రం మరుసటి రోజుకి అది పోదు, మనీ మార్చితేనే పనిచేస్తుంది. అలానే పూత రావటానికి బాగా పనికొస్తుంది ఇంగువ అండి. ఇంగువ అప్పుడప్పుడు మొక్క ఇంగువ అని దొరుకుతుంది. ఆ మొక్క ఇంగువ వేడి నీళ్ళలో కరగబెడితే కరుగుతుంది. చిన్నదండి, చిన్నదే. మనం ఏ స్ప్రే చేసినా సరే దాంట్లో వేసుకుంటే మనకి పూత బాగా వస్తుంది. ఇంగువ వాసనకే పురుగులకి నచ్చదు. అలా నేను ఇంగువ అయితే బాగా ఉపయోగపడుతుంది. అయితే దీనికి పూత రాలిపోతుందమ్మా, నీరు ఎక్కువైపోయినా పూత రాలిపోతుంది. ఈ నిమ్మ చెట్లకి నీరు తక్కువైతే రాలిపోతుంది అని నేను అనను కానండి, నీరు ఎక్కువైతే మాత్రం పూత రాలిపోతుంది. ఆ తర్వాత మనం పూత వరకు మనం బాగానే పెంచుతామండి. మనం ఇచ్చే ఎరువులన్నీ కూడా పూత వరకు బాగానే వస్తున్నాయి. కానీ పూత తర్వాత ఈ వీటికి ఫుడ్ మాత్రం కొంచెం ఎక్కువ పెట్టాలండి. ఏదన్నా సరే మనమైనా కడుపుతో ఉన్నప్పుడు అన్ని రకాలు ఎందుకు పెడతారనుకుంటున్నారో, అన్ని పోషకాలు అమ్మాయికి కావాలని. అలానే పూత పూసే చెట్లకి కూడా మనం ఎగస్ట్రా ఫుడ్ అయితే ఇవ్వాలండి. అది సరిపడగా ఎన్ని మొక్కలు వేసుకోవచ్చు అంటే, నేనైతేనండి ఇది విత్తనంతో వచ్చిందండి ఒక మొక్క, దాన్ని అలాగే ఉంచానండి ఒక చెట్టు పక్కనే. చాలా పెద్దదయ్యింది, 3 సంవత్సరాలు అయ్యింది, ఇప్పుడు బాగా పెరిగింది. అలానే ఇదేమోనండి అక్కగారు అమ్మాయి ఒక మొక్క తెచ్చిచ్చిందండి. అది కూడా అది అంటు కాదు మొక్కే, అది అలాగే ఉంది. మా ఫ్రెండ్ ఒకటి మొక్క వాళ్ళ ఆయన గారు నర్సరీకి వెళ్తుంటారండి, ఆయన ఒకటి తెచ్చిచ్చారు. ఇలా వచ్చిన మొక్కల్లా వేసేసానండి. ఎందుకంటారా, నేను నిమ్మకాయలు కొనుక్కునేదాన్నండి. నిమ్మకాయలు ఒక 50 రూపాయలు కవర్ తెచ్చుకునేదాన్నండి. అవి ఫ్రిడ్జ్లో భద్రపరిచేవాళ్ళమండి. కానీ ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు ఉన్నాయన్న ఆలోచనే నాకు గుర్తుండేది కాదండి. అవసరానికి నిమ్మకాయే పిండుకునే వాళ్ళం కాదు. అవి ఉంచి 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 కుళ్ళిపోయాయి. అలా చాలా సార్లు జరిగింది. ఒక్కోసారి గుర్తుండేది అనుకోండి, వాస్తవం చెప్తున్నానండి మీకు నేను. కానీ ఇప్పుడు అలా కాదండి. చికెన్ వండినా మటన్ వండినా మన చెట్టు నిమ్మకాయ కోసుకురా అని ఆయన అంటారు, లేదంటే నిమ్మకాయ కావాలా నేను అడుగుతా. ఎందుకంటే ఇది మనకి మైండ్లో ఉండిపోతుంది. ఎప్పుడు నిమ్మ చెట్టు నిమ్మకాయలు అయితే ఇలానే ఉంటుంది, ఏదో ఒక చెట్టుని. ఇలా మనకు 4 చెట్లు వేసుకున్నాం అనుకోండి, ఒక చెట్టు కాయకపోయినా ఇంకో చెట్టు కాస్తుంది. ఇలా మనకి చిన్న చిన్న కుండీల్లో కూడా నిమ్మ చెట్లను పెంచేసుకోవచ్చు. ఇక్కడ ఏ బకెట్లో ఉన్నాయో చూడండి, 20 లీటర్ల బకెట్ అండి. వంకాయ చెట్టు 20 లీటర్ల బకెట్లోనే ఉంది. తర్వాత ఇది భలే పెరుగుతుందండి. ఇది ఏమి ఆకో ఏమి చెట్టో తెలియదు. ఇది చూడటానికి నాకు ఇది నిమ్మ చెట్టే, డబ్బ చెట్టు వేరే ఉంటుంది. డబ్బ చెట్టు కూడా మన దగ్గర ఉంది, అది విత్తనంతోనే వచ్చింది. మరి ఇదేమోనండి తైవాన్ నిమ్మండి, మీకు దగ్గరగా చూపిస్తాను. ఇది నేను ఒకటి బత్తాయి అని కొన్నానండి, కానీ బత్తాయి కాదు అని వేరే వాళ్ళు అన్నారు. ఇది బత్తాయి చెట్టులా లేదు, మరి ఇదేం చెట్టు అవుతుందో చూడాలి. నారింజ చెట్టు అన్నారు, చూద్దామండి. అయితే ఇవన్నీ కూడా మనకి నిమ్మ చెట్లే. 1, 2, 3, 4 చెట్లు ఇక్కడ ఉన్నాయండి. మీకు ఇంకా ఉన్నాయి చూపిస్తాను. అయితే నిమ్మకాయలు చూపిస్తాను రండి. నేను ఎప్పుడూ కూడానండి నిమ్మ చెట్టుని కాయలు కోసి దాయనండి, కాయలు కోసి భద్రపరచనండి. కారణం ఏంటంటారా, చెప్పాను కదండి ఇప్పుడు ఆ చెట్టు కాయలు కోసి ఫ్రిడ్జ్లో పెడితే మర్చిపోతాను, చెట్టు నుండి కోసుకుంటేనే నాకు బాగా గుర్తుంటుందని. కానీ ఈ చెట్టు ఎంత ఉందో చూడండి, కొన్నాను. ఈ కటింగ్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఇది బాగా చిగుర్లు రావాలి మనకి. చిగుర్లు వచ్చి గుబురుగా అవ్వాలి. ఇలా అవ్వాలి అంటే కూడా మనం ఇలాగా చిగుర్లు కట్ చేస్తేనే అవుతుంది. ఇది ఎంతో లేదండి, చెట్టు తెచ్చినప్పటి నుంచి అంత సైజే ఉంది. కానీ కారణం ఏంటో తెలుసండి, తెచ్చేటప్పటికి ఒక కాయ ఉందండి. ఆ ఒక కాయని కట్ చేసేసానండి. ఇవి మనకి వచ్చాక కాసిన కాయలు ఇవి. ఏ సైజు ఉన్నాయో చూడండి, ఇంకా ఎదుగుతాయి కాయలు, కానీ పండు రంగు వచ్చాయి. అయితే నేను ఇప్పుడు ఇవి కట్ చేసేస్తానండి. కట్ చేయకపోతే మనకి చెట్టు పూత అయితే రాదు, ఎందుకంటే ఇది పనిలోనే ఉంటుందండి ఇది పండు అయ్యే వరకు. కానీ పండు అయితే అయిపోయింది ఇంక ఇది మనకే. ఈ చెట్లు కాయలు తీయకపోతే మాత్రం ఇది పుయ్యదని నాకు అర్థమైపోయింది. అందుకే ఈ కాయలను అయితే కోసేస్తున్నాను. అబ్బా, ఒక్కొక్క కాయ ఏ సైజు ఉందో చూడండి. తైవాన్ నిమ్మండి ఇది. ఇవన్నీ కోసేస్తున్నాను. ఒక్క కాయ మాత్రం నాసిగా ఉంది, ఇది ఒకటే ఉంచుదాం. చూసారా, 4 నిమ్మకాయలండి. 4 నిమ్మకాయలు కూడా మనకి ఇది సూది నిమ్మ కాదండి, దీన్ని తైవాన్ నిమ్మ అని చెప్పారు. 4 కాయలు కూడా ఇంకా రంగు అయితే రాలేదు, ఇక చుక్క వస్తూ ఉందండి. 4 కోసేసాను, ఇంకా ఒకటే ఉంది కాబట్టి పర్వాలేదు. దీన్ని అయితే ఇలా కటింగ్ చేసేసుకున్నాను. మనం వీటికి ఎరువులు ఇచ్చుకుంటే సరిపోతుంది. అయితే ఈ సైజు మొక్కలకి ఇది సరిపోతుంది అంటే సరిపోతుందండి ఈ సంవత్సరానికి. మరి వీటిని కదపక్కర్లేదు, మనకి వచ్చే సంవత్సరం ఏదన్నా కొంచెం పెరిగితే చెట్టు కానీ మనం దీన్ని వేరే కుండీల్లోకి మార్చుకోవచ్చు. అయితే 10 లీటర్ల బకెట్లు సరిపోతున్నాయండి ప్రస్తుతానికైతేని, తర్వాత మారుద్దాము.
ఇది మాత్రం చాలా భలే వాసన వస్తాయండి. పుయ్యమ్మా నీకు ఎరువిస్తాను, ఓకేనా? మన వాళ్ళందరూ మీరు కాస్తుంటుంటే మురిసిపోతారు తెలుసా, వారింట్లోనే కాయలు కాసేసినట్టు. ఇప్పుడు ఈ నిమ్మకాయలు ఉన్నాయా, వారింట్లోనే కాయలు కాసినట్టు వారే కోసుకున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే మిమ్మల్ని కాయమని బతిమాలుతూ ఉంటా. అలానే ఇక్కడ చూడండి, ఎండి మనకి పుల్లలు ఉంటుంటాయండి చెట్టుని. ఎప్పటికప్పుడు ఈ ఎండి పుల్లలు అయితే తీసేసుకోవాలి. దీనివల్ల చెట్టు అంతా నీరసం అయితే వచ్చేస్తుందండి. కానీ మన దగ్గర కటింగ్ బ్లేడ్ కొనుక్కోవాలండి, ఎప్పటికప్పుడు అలాగే అయిపోతుంది. తేవాలి, తెచ్చి ఇవి ఈ నాకు తోట అంతా నరికేస్తానండి, ఇబ్బంది ఏం లేదు. కానీ నిమ్మ చెట్లు కటింగ్ చేయాలంటే మాత్రం ఈ కట్టరే కావాలి. చూసారా, ఇలాంటి ఎండి తీసేయటం వల్ల దీని నుంచి కూడా లాక్కుంటూ ఉంటుంది. వాకాయ చెట్టు అయితేనండి ముళ్ళులతో ఓ బర్ర బర్ర పెరిగిపోతుందండి. ఒక పువ్వే పూసిందండి. ఇక మరి పువ్వు అయితే రాలేదు. మరి ఇప్పుడు ఎండది బాగుంది కాబట్టి వస్తుందేమో చూడాలి. మనకి ఇంకా నిమ్మ చెట్లు ఉన్నాయి, చూపిస్తాను రండి. చూసారా, పైకి ఇంటి ముందు అలా చాలా బాగా కనపడుతున్నాయి. బంగారు తల్లి 2 పువ్వులు పూసింది. ఇవాళ నేను చూడనే లేదు. అయితే ఒక్క పువ్వు అయితే కోసేద్దాం. భలే ఉంది కదా, అలా ఇంటి ముందుకైతే ఉంచుదామండి. ఈ పువ్వు అయితే మాత్రం తలలో ముడిసేద్దాం. చాలా బాగుంది కదా. మందారాలన్నీ కూడా ఎండ తగిలి బాగున్నాయండి. ఇవి కూడా మనకి పువ్వులు అయితే వస్తాయి. ఇంకా అన్నీ కూడా ఎండలో ఉన్నాయి కాబట్టి పువ్వులన్నీ కూడా మనకే వస్తాయండి. ఇంకా చూసారు కదా, మొన్న వీడియో చేశాను కదండి ఇవన్నీ చదివినప్పుడు. ఆ వీడియో కూడా మన మాధవి ఐడియాస్లో పెట్టాను కదండి, చదురుతం ఎలాగన్నదని చాలా మంది చూసారండి. Thank you అండి. అలానే ఇక్కడ మనకు ఒక నిమ్మ చెట్టు ఉంది. మనకి అన్నిటికంటే ఎక్కువ కాయలు కాసేది ఈ నిమ్మ చెట్టునండి. చాలా బాగా కాయలు అయితే కాస్తుంది. అయితే దీనికి కూడా ఎండు పొలాలు అయితే ఎక్కువ ఉన్నాయండి. కట్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, కటింగ్ చెయ్యాలి. దీనికి నేను పెద్ద కుండీ అయితే ఇచ్చానండి. ఇప్పుడు వరకు ఇది బ్లాక్ గిన్నెలో ఉండేది. బ్లాక్ గిన్నెలోంచి నేను ఇక్కడ ఈ పెద్ద సైజు కుండీకి అయితే ఇచ్చాను. అలానే ఇదేమో తీపి నారింజ అండి. ఇది కూడా మనకి ఇంకా పూత రాలేదు, వస్తుంది.
తర్వాత ఇంకొకటి ఏమోనండి, బత్తాయి అని ఇచ్చారు. అది పుల్లటి నారింజ అయిపోయింది, కానీ గ్రోత్ కూడా చాలా తక్కువ ఉందండి. నాకు ఇంక అది అంత పుల్లగా ఉంది. బత్తాయి అని ఇచ్చారు. ఈ నారింజ నాకు ఎందుకు అని కోపం వచ్చి తీపి నారింజ కూడా అదే కుండీలో వేసేసానండి. అందుకని ఏం చేశానంటే అండి, ఆ పుల్లటి నారింజలోనే ఈ తీపి నారింజని వేసేసా. కానీ గ్రోత్ అయితే చాలా బాగుందండి. ఇదైతే అది కొంచెం డల్ అయ్యింది, వచ్చినా పర్వాలేదు, అది రాకపోయినా పర్లేదు, మనకి ఇది వస్తే చాలన్న ఉద్దేశంతో దాంట్లోనే ఇది వేసేసానండి. ఇక్కడేమో మన వాటర్ యాపిల్ ఉంది, ఇక్కడ వైట్ నేరేడు ఉంది. ఇక్కడ మీకు ఇంకా చూపిస్తాను రండి. ఇది పప్పర పనస అండి. ఇది నిమ్మ జాతికి చెందిందే పప్పర పనస. ఇది కూడా మనకి సంవత్సరం మొక్క అండి. దీన్ని కూడా నేను డ్రమ్లో వేశాను. చాలా హెల్దీగా ఉంది, బాగుంది. ఇది మాత్రం వాటర్ యాపిల్ అండి. కాయలు అయితే నిరుడు ఇదేటండి అమ్మ, నాకు కెమెరాకే దొరుకుతాయండి అన్నీ. తెల్ల నేరేడు ఈ సమయంలో మొగ్గొస్తుందండి, వచ్చి కాయలు కాస్తాయా? చాలా మంది అన్నారండి ఏ సమయాన్ని పడితే ఆ సమయాన్ని పూత వస్తుందని. ఇది చూసారా, పూతేనండి. ఇది ఎంత బాగా పూత అయితే వచ్చింది చూసారా కొమ్మ. కాయలు కాస్తే ఎంత బాగుంటుందో చూద్దామండి కదా. కాలం కాని కాలంలో నేరేడు కాయలు కాయటమా, మరి చాలా విచిత్రం కదండి. కొంచెం ఎరువు వేద్దాం దీనికి, మరి ఇంకా ఏమైనా కొమ్మలు వస్తాయేమో చూడాలి. అలానే ఇది వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ అయితే ఇంకా సీజన్లోనే కాస్తుంది. ఇలా ప్రతి చెట్టుని కూడా మనం ఏది అవసరం అది వేసుకుంటే మంచిదని అనిపిస్తుందండి. అండి నిమ్మ చెట్టుకి ఈ సైజు కుండీ సరిపోతుందండి. ఇది మనకి 15 సైజు కుండీ ఉంటుందండి. ఈ 15 సైజు కుండీలో మనం నిమ్మకాయలు బాగానే కాస్తున్నాయి. కానీ ఈ చెట్టుకి ఈ కొమ్మలన్నీ ఇరిసేయాలండి. ఇరిసేసి మనం ఆల్రెడీ ఎరువులు ఇచ్చాము, మనకి పూతకైతే రెడీ అయింది. ఇవన్నీ కూడా కటింగ్ అయితే చేసేస్తాను. చేసేసి మనం అప్పుడప్పుడు బోన్ మీల్ ఇవ్వటం వలనండి మంచిగా కాయ సైజు పెరుగుతుంది. పూత రావటానికి మనకి బూస్టర్ గుళ్ళు బాగా పనికొస్తుందండి. అప్పుడప్పుడు అలా 15 రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. మనం ఇలా ఇదొక కొత్త మొక్క అండి, నిమ్మ మొక్క. ఇది కూడా మరి అంటే అన్నారు, చిన్న బకెట్లో వేసాను చూడండి, వాటర్ టిన్లో వేసాను. ఇది మనకి కొన్నాళ్ళ వరకు ఈ టిన్ సరిపోతుందండి. తర్వాత మనం మార్చుకుందాం. ఒక సంవత్సరం వరకు కూడా ఈ టిన్లో వేసుకోవచ్చు. ఇలా కొత్త మొక్క వచ్చినప్పుడు ఇలా వేసుకుని తర్వాత తర్వాత మన చెట్టు పెరిగాక మొక్కనైతే మార్చుకోవచ్చు. ఒకేసారి పెద్ద కుండీలో ఇవ్వటం వలనండి మొక్క దెబ్బతింటుంది. నాకు నా అనుభవంతో నేనైతే ఇలాగే వేసుకుంటున్నానండి. ఇలా మనం వేసుకుని ఇది కాస్త పెరిగాక అప్పుడు మనం మార్చుకుందాం. ఇవన్నీ కూడా వర్షానికి పూతైతే రాలిపోతుందండి.
ఏదైనా ప్రకృతి మనకే కన్నెర్ర చేస్తే మనం ఏం చేయలేమండి. వర్షం తగ్గితే మనీ పూతంతా కూడా కాయగా మారటానికి ఉపయోగపడుతుంది. ఎరువులు అయితే ఇద్దామండి. చక్కగా బాగుంది కదా ఇది చెట్టు చిక్కుడు. చూసారు కదండి, మన తోటలో నిమ్మ మొక్కలైతే ఇన్నున్నాయి. మనం అవసరానికి ఉపయోగపడే మొక్కలు ఎన్నున్నా పర్వాలేదండి. అవసరం లేని మొక్కలు మాత్రం లిమిట్గా ఒకటో రెండో పెంచుదాము. మరి అత్యంత అవసరంగా ఈ కాయల్ని ఎప్పుడు కూడానండి, నిమ్మ చెట్లు ఇప్పుడు నిమ్మకాయలు అయితే కొనలేదండి, నమ్ముతారా? ఒక 3 సంవత్సరాల నుంచి నాకు నిమ్మకాయలతో పని లేదు. చక్కగా మాకు ఇవే సరిపోతున్నాయి. ఇప్పుడు మన పెద్ద చెట్టు చూపించాను కదండి, ఇప్పుడు ఆగింది. ఆ ఎండు పొలాలు అవి తీసేస్తే మనకి మనీ పూతొచ్చి చక్కగా కాయలు అయితే దిగుతాయి. ఎప్పుడు కాయలు ఉండేవండి. నేను రీపాట్ చేశాక చెట్టు అయితే ఆగింది. ఇప్పుడు మనం ఎరువులు ఇచ్చి వాటిని ప్రోత్సహిద్దాం. ఇదండి నాకు ఉపయోగపడే మొక్కల్ని నేను ఒకటి కాదండి 4 మొక్కలనైనా వేసుకుంటాను. మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్.